ఓకే. సో, ఈ జాతకాలు చెప్పే విషయంలో అంటే హ్మ్, మీ వరకు మీరు ఇంత దాకా వచ్చారు, జ్యోతిష్యం తెలుసుకున్నారు, దాని గురించి చదువుకున్నారు అంటున్నారు. దేని గురించి ఇప్పుడు ఇంత చేసి మీరు దేని గురించి ఇంతవరకు త్రివణ గురుపీఠం అనేది స్థాపించడం గాని, లేదంటే జ్యోతిష్యాలు చెప్పేది గాని, మీ మోటివ్ ఏంటి? దేనికోసం?
అంటే నాకెప్పుడు ఏదో బంధం ఉంది, ఏదో స్ట్రాంగ్ రూట్స్ ఉన్నాయి నాకు దీంట్లో అనేది ఉండేది. సో చాలా years back I started having dreams. అంటే నాకు కలలు రావటం మొదలైంది. ఈ గ్రహాలు సబ్జెక్టు అంటే లిటరలీ ట్రస్ట్ మీ, అంటే గ్రహాలే వచ్చి నా చెవిలో శాస్త్రం చెప్తున్నట్లు అనిపించేది.
అబ్బా!
సో దాంతో నాకు అసలు అంటే నేను నిద్రపోతే జనరల్గా చాలా బ్లెస్డ్ అనమాట. అసలు నాకు ఏం గుర్తుండదు, మార్నింగ్ లేస్తే హ్యాపీగా నిద్రపోతాను, అలాంటి మనిషిని. So they started bothering me, అంటే నన్ను బాదర్ చేయటం మొదలైంది నా మైండ్లో. సో నాకు చాలా కొన్ని గుర్తు, అవన్నీ కొన్ని చెప్పకూడదు, కొన్ని రహస్యాలు కాబట్టి. సో ఏమేమి గ్రహాలు వచ్చి నాతో మాట్లాడుతున్నాయి అనేది కూడా నాకు తెలిసేది. సో అప్పుడు నేను ఇంకా సరే ఇప్పుడు నేను ఇంకా నేను ఇప్పుడు ఏంటి సబ్జెక్ట్ చదవాలి అంతే కదా అనేసి వాళ్ళతో ఏదైతే మన పరాశర రాశారో ఆ శాస్త్రం పుస్తకాలు మొత్తం మార్కెట్లో ఏం పుస్తకాలు ఉంటే ఆ పుస్తకాలన్నీ ఇంట్లో మొత్తం డంప్ చేసేసాను అనమాట.
హ్మ్. ఓకే.
ఫస్ట్ ఏదైతే మన శాస్త్రం వచ్చిందో బేసిక్ ఆ బుక్స్ ఏదైతే ఉందో ఆ ముని రాసిన బుక్స్తో స్టార్ట్ చేశా.
హ్మ్. <clears throat>
స్టార్ట్ చేయగానే అర్థమైంది అసలు ఇది మనకు అర్థమయ్యే సబ్జెక్టే కాదు, అసలు మనం ఇది చదవలేము, ఇది ఒక మిత్ అని చెప్పేసేసి పక్కన పెట్టేసేసి I'm very sorry నేను ఇది చదవలేను అని చెప్పి చెప్పేసిన.
<chuckles> హ్మ్.
ఎందుకంటే ఏదైతే ఇప్పుడు ఈ గ్రహాలు మనకి ఎక్కడైతే మన ఏమంటారు విశ్వం యూనివర్స్ ఉంది కదా, యూనివర్స్లో ఏదైతే గ్రహాలు ఉన్నాయో అసలుకి ఎంత సబ్జెక్ట్ రాశారంటే ఎలా రాశారో కానీ నిజంగా చెప్తున్నారు మహాత్ములు, ఆ లెక్కలేంటి ఆ సైన్స్ ఏంటి అవన్నీ నాకు అసలు లెక్కలేదు, లిటరల్లీ నాకు ఎక్కలేదు.
హ్మ్.
అండ్ అదంతా బ్రెయిన్ కాదు అనిపించింది. Because నేను చాలా ప్రాక్టికల్గా ఉండే పర్సన్ని, నాదంతా కూడా లైఫ్ లెసన్స్ ఎక్కువ, మోర్ దాన్ బుక్కిష్ పర్సన్ నేను కాదు. సో ఎప్పుడైతే ఇంకా ఎక్కట్లేదో నేను పక్కన పెట్టేసా, ఇది నాకు ఎక్కే సబ్జెక్ట్ కాదు అని. Then again started, మళ్ళీ నిద్రలో రావటం, నన్ను అటు సైడ్ వెళ్ళేలాగా ఫోర్స్ చేస్తే వదలలేదు.
గ్రహాలు మిమ్మల్ని వదలలేదు.
సో ఒక టూ మంత్స్ బేర్ చేశాను అట్లాగే మొండిగా, నేను అంటే నేను చదవద్దు అనుకొని, ఇంకా నా వల్ల అవ్వలేదు.
హ్మ్.
సరే ఓకే ఫైన్, నేనైతే సిన్సియర్గా ట్రై చేస్తాను అని చెప్పి మళ్ళీ ఒక టూ మంత్స్ గ్యాప్ తర్వాత మళ్ళీ బుక్స్ అని వేసుకొని కూర్చొని చదవటం స్టార్ట్ చేసిన. అసలు నాకు చాలా కష్టమైంది, బట్ కానీ ఇంకా మొండిగా వదలకుండా చదవటం మొదలుపెట్టా. ఇంకా ఎప్పుడైతే ఒక పాయింట్లో I started going into deep, ఇంకా ఆ సముద్రంలో వెళ్ళిపోయాను.
Started understanding the concept.
ఇంకా అర్థం చేసుకొని ఇంకా అర్థం చేసుకోవాలి ఇంకా అర్థం చేసుకోవాలని చదివి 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 ఎంత చదివానంటే అసలు నాకే తెలియదు, ఇంకా చదువుతూనే ఉన్నా.
Okay.
ఇది ఇప్పటికి నాకు అర్థమైంది నాకు తెలుసు అంటే మాత్రం నాది కూడా మూర్ఖత్వమే అవుతుంది, అంత చిన్న సబ్జెక్ట్ అయితే అది కాదు.
హ్మ్. హ్మ్.
సో ఈ సబ్జెక్ట్లో రావటానికి మెయిన్ రీజన్ వచ్చి గ్రహాలే, సో ఎవరూ కాదు. సో ఒక నేనేమంటారంటే అట్లీస్ట్ ఒక తల్లిదండ్రులు ఎట్లాగా వాళ్ళ పిల్లల్ని ఏదైతే చదివించాలనుకుంటారో, నన్ను పుట్టిన భగవంతుడు ఆల్రెడీ డిసైడ్ చేస్తుంటారు కదా నేను ఇది చేయాలని. సో నేను ఈ రోజున ఒక ఆస్ట్రాలజీ సబ్జెక్ట్ మాట్లాడుతున్నాను, లేదా దైవం గురించి మాట్లాడుతున్నాను, లేదా స్పిరిచువల్ గురించి మాట్లాడుతున్నాను, లేదా గురుపీఠం పెట్టాను అంటే నన్ను పుట్టించిన ఆ ఈశ్వరుడు, ఆ గ్రహాలకు మాత్రమే సంబంధించింది కాబట్టి వాళ్ళ ఆజ్ఞ ప్రకారం నేను పాటిస్తున్నాను తప్ప నేను అనేది లేదు.